ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అండి. చాలామంది శ్రీవారి భక్తులు వైకుంఠ ఏకాదశికి తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని వైకుంఠ ద్వార ప్రవేశం చేద్దామని చాలామంది మన శ్రీవారి భక్తులు అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా టీటీడీ దేవస్థానం వారు ఒక మంచి అవకాశం, అది కూడా చివరి అవకాశంగా మనకి ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ యాప్ ద్వారా కానీ మీకు ఆ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈచ్ పర్సన్ మూడు వందల రూపాయలు అండి. మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా మీరు ఫ్రీగా ఈ స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనానికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి డిసెంబర్ ఐదో తారీఖున మనకి జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా వైకుంఠ ద్వార దర్శనం చేయడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా సుమారుగా ఏడు రోజుల పాటు మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఓం నమో వెంకటేశాయ.